సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు నవగ్రహాలుగా చెప్పబడుతున్నాయి. మానవుడి జీవన విధానాన్ని ఈ నవగ్రహాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. గ్రహాలు అనుకూల ఫలితాలను ఇవ్వటం వలన జీవితం సాఫీగా సాగిపోతే, ప్రతికూల ఫలితాలను ఇవ్వటం వలన నానా ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ నవగ్రహాల అనుగ్రహాన్ని ఆశిస్తూ ఉంటారు. నవగ్రహాలలో చివరిగా చెప్పబడుతున్న రాహువు కేతువులు గ్రహాలు ఛాయాగ్రహాలుగా చెప్పబడుతూ ఉన్న ఇవి తమదైన ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. రాహువు కేతువు ప్రతికూల ఫలితాల వలన అనేక కష్ట నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అనుకోని ఆపదలు, అవమానాలు కలిగిస్తూ సతమతం చేస్తూ ఉంటాయి. ఈ బాధలు భరించటం అంత తేలికేమీ కాదు. అందువలన ఈ గ్రహ సంబంధమైన దోషాల బారిన పడిన వాళ్ళు తీవ్రమైన నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. రాహువు కేతువు వల్ల ఈ మార్చి నెల ఈ రాసుల వారికి కలిసి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఆ రాసుల వారు ఎవరో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి కొత్త స్నేహాలు ఏర్పడతాయి. వీరికి అందరి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగాలు పోయిన వారికి మరలా ఉద్యోగాలు తిరిగి వస్తాయి. గొడవలకు దూరంగా ఉంటారు. మీ కుటుంబంతో కలిసిపోతారు. ఏ పని చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉదయం వినాయకుణ్ణి తెల్ల జిల్లేడు పూలు సమర్పించి పూజించాలి. అదేవిధంగా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కేతువు యొక్క అనుగ్రహం పొంది అనుకున్నవన్నీ సాధిస్తారు. తరువాత కన్యారాశి. మానసిక శారీరక సమస్యల నుండి బయటపడతారు. ఏ విషయమైనా సులువుగా సాధించగలుగుతారు. ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా ధైర్యం కోల్పోకుండా ఉండాలి. వ్యాపారంలో ఆర్థికంగా స్థిరపడతారు. కన్యారాశి వారి నదీ స్నానం కానీ నదీ జలం, గంగాజలంతో స్నానం చేయటం చాలా మంచిది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రాహు వల్ల అత్యధిక లాభం కలుగుతుంది. సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. శత్రువుల నుండి తప్పించుకుంటారు. పెట్టుబడులు అన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. పెళ్లి కాని వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది. అయితే మీ ఇంటికి సూర్యకాంతి ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని వారంతా ఆరోగ్యంగా ఉంటారు. ఇక కుంభరాశి వారు. ఈ రాశి వారికి మార్చి నెల నుంచి ఫలితాలను కలగజేస్తోంది. రాహుకేతువులు మంచి లాభాలను ఈ రాశి వారికి ఇవ్వబోతున్నారు.
ఈ నెల కంటే మంచి సమయం మీ జీవితంలోనికి మరెప్పుడూ రాదు. స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతూ ఉంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు అధికంగా ఉన్నాయి. శారీరకంగా మానసికంగా దూరంగా ఉంటారు. అవకాశాలు మీ వద్దకు నడుచుకుంటూ వస్తాయి. దూర బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ఎవరు చెప్పే మాటలను నమ్మవద్దు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల గురించి చెప్పుడు మాటలు వింటే అస్సలు పట్టించుకోవద్దు. ఇంకా మంచి ఫలితాల కోసం దుర్గాదేవిని పూజించటం మంచిది. ఇక మీనరాశివారు. ఈ రాశివారు నిర్ణయాలు తీసుకునే విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. గత మాసంలో పడిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా జీవిస్తారు. ఆటంకాలు ఏర్పడినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరితో కలిసి సంతోషంగా జీవించడానికి ప్రయత్నించండి. లక్ష్మీదేవి అష్టకం చదవటం వల్ల ఏ సమస్య నుండి అయినా విముక్తిని పొందుతారు. కాబట్టి ఈ 5 రాశుల వారు రాహుకేతువుల వల్ల కలిగే లాభాలను తెలుసుకున్నారు కదా. కొన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించి సంతోషంగా జీవించండి.